Hindupur ఎమ్మెల్యే Nandamuri Balakrishna గురించి ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. అభిమానిపై ఎమ్మెల్యే బాలకృష్ణ చేయి చేసుకున్నారంటూ ఒక వీడియో సర్క్యులేట్ చేస్తున్నారు. అయితే ఆ వీడియోని బాగా అబ్జర్వ్ చేసినట్టయితే నందమూరి బాలకృష్ణ అభిమానిపై ఎక్కడా చేయి చేసుకోలేదు. కేవలం తనదైన స్టైల్లో ఆగ్రహం వ్యక్తం చేశారంతే. కానీ కొన్ని social media portals Nandamuri Balakrishna నిజంగానే అభిమానిపై చేయి చేసుకున్నారంటూ తప్పుడు వార్తని ప్రచురితం చేస్తున్నాయి. అయితే గతంలో నందమూరి బాలకృష్ణ తన అభిమానులపై ఎన్నోసార్లు చేయి చేసుకున్నారు. దానికి బాలకృష్ణ ఫ్యాన్స్ చెప్తున్న సమాధానం ఏంటంటే, తమ హీరోకి ఎటువంటి బాడీగార్డ్స్ ఉండరని, తమ హీరో సెక్యూరిటీ తనే చూసుకుంటారని, అందుకే ఎవరైనా అభిమాని అత్యుత్సాహం ప్రదర్శిస్తే వాళ్ళని కంట్రోల్ చేసేందుకే బాలకృష్ణ అలా చేయి చేసుకుంటారని, అంతకు మించి మరేమీ లేదని Nandamuri Balakrishna fans చెప్తూ ఉంటారు. ఏదేమైనా నందమూరి బాలకృష్ణ ఇలాంటి కాంట్రవర్సీస్లో ఇరుక్కోవడం కామన్ అయిపోయింది.
యాడకే మనం ముందు.